నమస్తే అండి, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో చిత్రాన్నం అయితే తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. 5-5 నిమిషాల్లోనైనా లేదా 10 నిమిషాల్లోపు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అంత టేస్టీగా ఉండి. ఈ అటుకుల చిత్రాన్నం నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ ఒక బౌల్ ఈక్వల్గా సమానంగా అయితే నేను అటుకులు తీసుకున్నాను. అటుకులు అనేది చాలా క్లీన్గా ఉండాలండి, దుమ్ము ధూళి ఉంటుంది కదా. ఒక డ్రై క్లాత్లో వేసేసి అలా దులిపేసామంటే దుమ్ము ఏదైనా ఉంటే పోతుంది. అలా చేసిన అటుకుల్ని ఒక కుండ తీసుకున్నాను. అటుకులు అనేది మంచిగా క్లీన్గా ఉండాలి, ఎందుకంటే కొన్ని అటుకుల్లో ఇసుక ఉంటుంది. అలాంటివి కాకుండా మంచివి తెచ్చుకోండి. అవి పక్కన పెట్టుకోండి ఒక బౌల్లో వేసుకొని. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మీకు ఇష్టమైన దినుసులు ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులు అయితే వేసాను. ఒక ఎండుమిరపకాయ తుంచి వేసాను. తర్వాత ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేశారంటే ఈ వేసుకున్న దినుసులన్నీ బాగా కరెక్ట్గా వేగుతాయి. ఒకసారి బాగా కదిపిన తర్వాత ఇంగువ కొద్దిగా వేసుకోండి, చిటికెడంత వేసుకోండి ఇంగువ. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇంగువ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేశారంటే ఇంగువ కూడా బాగా వేగిపోతుంది. అవన్నీ వేగిపోయిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసాను. మీకు స్పైసీకి తగినంత అయితే వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేయండి, గుప్పుడు వరకు వేసేయండి. పచ్చి కరివేపాకు బాగుంటుంది. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగాలి, పచ్చి కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా రావాలి. ఆ విధంగా వచ్చేంత వరకు మిక్స్ చేస్తూ ఉండండి. పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే వేగిపోయాయి. ఈ టైంలో మనము కప్పు ఈక్వల్గా అటుకులు తీసుకున్నాం కదా, అవి వేసేయండి. అటుకులు వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. వీటిల్ని ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల బాగుంటుందండి టేస్ట్ అనేది. హాఫ్ మినిట్ సరిపోతుంది, తొందరగానే వేడెక్కిపోతాయి అటుకులు అనేవి. హాఫ్ మినిట్ అయితే నేను వేయించుకున్నాను. చూడండి, హాఫ్ మినిట్ వేయించుకునేసరికి మనకి కలర్ కూడా చేంజ్ అవుతాయి కొద్దిగా. ఆ టైంలో మనము కప్పు ఈక్వల్గా అటుకులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. మీరు కరెక్ట్గా వేసుకున్నారంటే అటుకుల చిత్రాన్నం అయితే సూపర్గా వస్తుంది. హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోయాయి నాకైతే. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. తర్వాత అటుకుల చిత్రాన్నానికి సరిపడా సాల్ట్ వేసేయండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి కలిసేలాగా.
సాల్ట్ అనేది ఈ అటుకుల చిత్రాన్నానికి తక్కువే పడుతుంది, ఎందుకంటే అటుకుల్లో కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి అటుకులు అనేవి కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసాం కదా, ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. నేనైతే ఒకసారి మిక్స్ చేసి చూపిస్తున్నాను. ఇంకా కొంచెం తేమ అనేది ఉంది కదా, ఈ తేమ కూడా ఉండదు, ఇంకా బాగా అయితే వస్తుంది పొడి పొడిలాడుతూ. మళ్ళీ మూత పెట్టేశాను. ఎక్కువ టైం కూడా పట్టదండి, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి, చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను మళ్ళీ మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, తేమ కూడా లేదు, చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా అయితే అటుకులు ఉడికిపోయాయి. ఈ విధంగా చూడండి, కరెక్ట్గా అయితే ఉడికింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ టైంలో పులుపు వేసుకోవాలి. నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ వేస్తున్నాను నేను. నేను తీసుకున్న అటుకులకి ఒక నిమ్మకాయ సరిపోయిందండి. అలా మీరు తీసుకున్న అటుకులను బట్టి నిమ్మరసం అనేది వేసుకోవాల్సి ఉంటుంది. గింజలు తీసేసి ఈ విధంగా నిమ్మకాయల్ని పిండేసేయండి. పిండేసి ఒక్కసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయండి. ఎంత బాగా మిక్స్ చేస్తే అటుకుల చిత్రాన్నం అనేది అంత బాగా వస్తుంది. బాగా మిక్స్ చేసి ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసి నైవేద్యంగా పెట్టేయండి. అంతే, చాలా సింపుల్గా అటుకుల చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది కదా. చాలా బాగుంటుందండి. ఎప్పుడు రైస్తోనే చిత్రాన్నం చేసి పెడతాం కదా, ఈసారి అటుకులతో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరూ చాలా thank you అండి. బాయ్.